గణేష్ గారి నాయకత్వం! జై జగన్, జై జగన్. గణేష్ గారి నాయకత్వం, గణేష్ గారి నాయకత్వం, గణేష్ గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. ఈరోజు మన నర్సీపట్నం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ గణేష్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మరి మన రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, అదేవిధంగా మన మాజీ సీఎం గారు అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మరి ప్రతి గ్రామాల్లో కూడా కేక్ కట్ చేసి సేవా కార్యక్రమాలు చేయాలని మన గణేష్ గారు ఆదేశించడం, అదేవిధంగా మరి ఉదయం పార్టీ ఆఫీస్లో గణేష్ గారు ఆధ్వర్యంలో మరి బ్లడ్ బ్యాంక్ ఒకటి నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమానికి మన మాజీ మంత్రివర్యులు, మన పార్టీ అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్ గారు కూడా రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో పెద్ద నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని పెద్ద ఎత్తున విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మరి ఏఎల్పురం గ్రామంలో ప్రతి వీధిలో కూడా జగనన్న పుట్టినరోజు కార్యక్రమాలు జరగడం జరిగింది. కేక్ కట్ చేయడం, సేవా కార్యక్రమాలు చేయడం అని గ్రామం మొత్తం కూడా అనేకమైన కార్యక్రమాలు చేసి మందుగుడి సామాన్లు పేల్చి జగనన్నకి పెద్ద ఎత్తున మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగనన్న మీద ఎంతో అభిమానంతో మరి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాలు చేసి జగనన్నకి పుట్టినరోజులు చేయడం జరిగింది. మీ అందరికీ కూడా మరి జగనన్న మళ్ళీ ఇంకొక రెండు సంవత్సరాల్లో మనకి సీఎంగా రాబోతున్నారు. అందుకు మనందరం కూడా కష్టపడి పనిచేస్తూ మన నియోజకవర్గంలో మన మాజీ శాసనసభ్యులు గణేష్ గారిని, అదేవిధంగా మన సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకోవడం కోసం మనందరం కూడా కష్టపడి పనిచేద్దామని తెలియజేసుకుంటూ మన అందరం కూడా జగనన్నకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేద్దాం. జై జగన్, జై జగన్, గణేష్ గారి నాయకత్వం, గణేష్ గారి నాయకత్వం, గణేష్ గారి నాయకత్వం. Happy birthday Jagananna, happy birthday Jagananna.